మహాభారత యుద్ధంలో అర్జునుడు ముందరికి రావడం లేదు. ఇది చూసిన కౌరవులు వీళ్లే ముందుగా యుద్ధంలోకి ఊరికారు. కర్ణుడి కొడుకుకి ఎందుకో అనుమానం వచ్చింది. అందర్నీ ఆగమన్నా గాని వాళ్ల ముందరకి పరిగెత్తారు. అప్పుడు అర్జునుడు అదును చూసి మోహిని అస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ అస్త్ర ప్రభావం వల్ల కౌరవులలో ఎదుటి వ్యక్తి మొహంలో వారి శత్రువుల కనబడి వారిలో వాళ్లు చంపడం మొదలెట్టారు. ఇది చూసిన కర్ణుడి కొడుకు వారిని రక్షించాలి అనుకుని ముందుగా యుద్ధం మధ్యలోకి వెళ్లాడు. వెంటనే ఓంకారాస్త్రాన్ని స్మరించి ఆకాశంలోకి విడిచిపెట్టాడు. ఆ ఓంకార అస్త్రం ప్రభావం వల్ల అందరికీ వారి వారి నిజస్వరూపాలు కనబడ్డాయి. ఈ విధంగా కర్ణుడి కొడుకు వాళ్ల వీరులను కాపాడుకున్నాడు. ఈ విషయాన్ని గమనించిన అర్జునుడు ఓంకారాన్ని ప్రయోగించగల వీరుడు కర్ణుడి కొడుకు అనుకుని, ఇతడు ఉంటే యుద్ధంలో కర్ణుడితో సమానంగా యుద్ధం చేస్తాడు అనుకున్నాడు.